మన ఇండస్ట్రీలో ఉన్న ముస్లిం నటులు ఎవరు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఎన్నో సినిమాల్లో యాక్టర్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, డైరెక్టర్గా, విలన్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా అద్భుతంగా రాణించిన నటులు నాజర్ ముస్లిం వర్గానికి చెందినవారు. ఇక పుష్ప సినిమాలో నటించిన ఫాహద్ ఫాజిల్ కూడా ముస్లిం వర్గమే. అలాగే పలు సినిమాల్లో విలన్గా నటించిన నవాబ్ షా కూడా ఈ వర్గానికి చెందినవారే. ఈయన తెలుగులో దేవీపుత్రుడు, డిక్టేటర్ వంటి సినిమాల్లో నటించారు. ఇక అలాగే నైంటీస్లో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన తార నగ్మా ఘరానా మొగుడు, భాష, అల్లరెల్లుడు సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే విక్టరీ వెంకటేష్తో జంటగా మల్లేశ్వరి సినిమాలో నటించిన బాలీవుడ్ బ్యూటీ కత్రినా కైఫ్, ఈమె కూడా ముస్లిం సామాజిక వర్గానికి చెందినవారే. ఇక సౌత్ అండ్ నార్త్ మూవీస్లో పలు ఆల్బమ్స్ అందించిన సింగర్ జావీద్ అలీ కూడా ముస్లిం వర్గమే. తెలుగులో నిప్పు, కొమరంపులి, రోబో వంటి సినిమాల్లో సాంగ్స్ పాడారు. అలాగే మరో నటుడు అండ్ విలన్ రియాజ్ ఖాన్ తెలుగులో స్టాలిన్, తులసి వంటి సినిమాల్లో నటించడం జరిగింది. ఇక చంటి, శివరామరాజు, పైసా వంటి సినిమాల్లో నటించిన ఎంజీ రెహియా, ఈమె మొదట హిందూగా ఉండేది. అయితే ముస్లిం సిద్ధాంతాలు నచ్చి ముస్లింగా కన్వర్ట్ అయ్యింది. ఇక రవితేజ కిక్ సినిమాలో పోలీస్ ఆఫీసర్గా నటించిన శ్యామ్ కూడా ముస్లిం వర్గానికి చెందినవారే. అలాగే వెండితెర మన్మధుడు నాగార్జునతో సూపర్ మూవీలో రొమాన్స్ చేసిన ఆయిషా టాకియా కూడా ఇదే వర్గానికి చెందినవారు. అలాగే ఒకప్పటి హీరోయిన్, ఇప్పటి నటి అయినటువంటి ఖుష్బూ కూడా ముస్లిమే. ఇక రాజశేఖర్ అల్లరిప్రియుడు చిత్రంలో హీరోయిన్గా నటించిన మధుబాల కూడా ఇదే సామాజిక వర్గం. ఇక నితిన్తో జయం సినిమాలో, విక్రమ్తో అపరిచితుల్లో నటించిన సదాఫ్ కూడా ముస్లిం సామాజిక వర్గమే. అలాగే రంగం, రచ్చ సినిమాల్లో నటించిన అజ్మల్ అమీర్, అలాగే కమెడియన్ ఆలీ, సీతారామం, దుల్కర్ సల్మాన్ కూడా ముస్లిం సామాజిక వర్గమే. అలాగే నిన్నే పెళ్ళాడుతా హీరోయిన్ టబ్బు, ప్రేమదేశం, రాజా సినిమాల్లో ఫేమస్ అయిన అబ్బాస్ కూడా ముస్లిం సామాజిక వర్గానికి చెందినవారే.